Hi friends, welcome to Madhavi Allagadda. మీరంతా ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో వచ్చేసిందంటే, వీడియోలోకి వెళ్ళే ముందు నా ఛానల్ ఎవరైనా సరే కొత్తగా వచ్చంటే subscribe, like, comment please friends. First నుంచి లాస్ట్ వరకు చూడండి. ఇక్కడ ఏంటి దూడ పిల్లలు బరగొడ్లను చూపించాను అనుకుంటున్నారా? మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అవి బరగొడ్లు ఉన్నాయన్నమాట. మా చెల్లెలు గడ్డి వచ్చింది. నాకు ఇవంటే చాలా ఇష్టం ఫ్రెండ్స్. చిన్నప్పుడైతే కన్నా ఇట్నే సేమ్ ఇదే ప్లేస్లో రెండు బరగొడ్లు ఉండేవి. దాంట్లోకి గడ్డి వేయాలన్నా బరగొడ్లను చూసుకోవాలన్నా అంత మొత్తం నేనే చేర్చంటున్నప్పుడు. ఇంకా నా పెళ్ళి అయిపోయిన తర్వాత చేసుకొని చేతగాక అమ్మకి, ఇంకా అందరికీ పెళ్ళిళ్ళు అయిపోయినాయి కదా, ఇప్పుడు గడ్డేసే అమ్మాయికి అయితే కన్నా చిన్నపిల్ల అనమాట, చేయలేకుండా ఉండే. ఇంకా ముగ్గురికి పెళ్ళిళ్ళు అయిపోయేటాక రెండు బరగొడ్లకు చూసుకోలేక అమ్మేసింది. అమ్మేసి ఇంకా పాలకి పెరుగుకి చాలా ఇబ్బంది అయితే పడేసింది. అందుకే మళ్ళీ తెచ్చుకోయింది. ఇంక ఇక్కడైతే కానీ అమ్మ వాళ్ళ ఇంట్లో అయితే కానీ చాలా రోజులే కదా చూపించక, రంగులు వేసినారు ఇంట్లో, కొత్త బీరువా తెచ్చినారు. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. ఎప్పుడో అప్పుడు నేను చక్కగా పెడుతుంటే ఇంట్లో, తర్వాత ఇప్పుడు చిన్న ఆమె వచ్చిన ఇక్కడే ఉందా అన్నమాట అమ్మ వాళ్ళ ఇంట్లో. అమ్మంగా పాప మటుకు చూచింది. ఇక్కడ మా ఫ్యామిలీ ఫోటో ఫ్రెండ్స్. మా పెళ్ళైన కొత్తలలో మా అమ్మ మేము మిస్ అయినా అని చెప్పేసి మా నాన్న, మా తమ్ముడు, మా అమ్మ, మేము నలుగురం ఆడపిల్లలం ఒకసారి నిలవనేది మేమన్నమాట.
చూపించరా మచ్చ.
ఇంకా సైడ్లకు మటుకు నన్ను నడిపాయమిని వేసినారు. మా తమ్ముడు గోడ టీవీ తెచ్చుకొని దాంట్లోకి మళ్ళీ డ్రమ్సులు కావాలని డ్రమ్సులు. ఇక్కడైతే కన్నా మా నడిపామి కూతురు, మా చిన్న నడిపామి కూతురు అనమాట నిహారిక. ఇంకా ఈమె మేము వచ్చినా అని చెప్పేసి ఆమె ఊరికి పోతున్నాం అన్నానని నేను వచ్చా పెద్దమ్మ అని చెప్పేసి రెడీ అయిపోయింది. ఇంకా ఈమె మూడో ఆమె కూతురు అనమాట, మా మూడో చెల్లెలు, రెండో చెల్లెలు ఆమె కూతురు. నేను వచ్చా పెద్దమ్మ, నేను వచ్చమ్మ పెద్దమ్మ అంటుంది. ఏదో మొత్తానికి అయితే పెద్ద ఫీలింగ్ అనమాట పెద్దమ్మ అంటే. ఇంక ఇక్కడ మా అమ్మ మా నాన్న వాళ్ళ ఫోటోలు ఇవి. మా నాన్న అయితే కన్నా సైకిల్ని ఎలా తయారు చేశాడంటే కారు నెలకి డిజైన్ చేసుకోవాలని పిచ్చి ఉంటుందో ఉండదో తెలియదు కానీ ఇక్కడ ఈ దయ్యం ఎవరో చూసి కామెంట్లలో పెట్టండి. చిన్నప్పుడు ఫోటో కాబట్టి ఎవరిదో నేనైతే చెప్పను. మా సైకిల్ దగ్గరికి వచ్చేగాన మా నాన్న అయితే గాన కారున్న వాళ్ళైతే కానీ డిజైన్ చేస్తారో చేయరో నాకైతే తెలియదు కానీ మా నాయన అయితే కానీ పిచ్చి అనమాట సైకిల్ మీద, అంత పిచ్చి. చూడండి ఎంత తయారు చేసినారో. ఇక నా కొడుకు బీరువా తెరిచి అన్ని చీరలు నీవే మావి అని నాకు చూపిస్తాను అనమాట. అన్ని చీరలు నావెక్కడ ఉంటాయి, అత్తగారింటికి వచ్చినాక నా ఇంట్లో నా బీరువాలు ఉంటాయి కానీ అమ్మ వాళ్ళ ఇంట్లో అమ్మ బీరువాలు ఎట్లుంటాయి చెప్పండి. కానీ సుమారుగా ఉంటుంది. ఇంకా ఇక్కడ పొద్దు ఒక దిక్కు తెలక అమ్మ నిద్రపోతుంది. ఇంకా మేము నా చిన్న కొడుకు సైకిల్ నేను తొక్కుతా తొక్కుతా అంటే సైకిల్ చూపించాను అనమాట. ఈడు సైకిల్ తొక్కుతుంటే చిన్నప్పుడు మా నాన్న నాకు ఇట్లనే సేమ్ నేర్పించినాడు ఫ్రెండ్స్. ఇదే బజార్ అనమాట. చాలా గుర్తొచ్చేసిన ఈ పొద్దు చిన్నప్పుడు జ్ఞాపకాలను.
మా నాన్న ఇట్లనే నాకు సైకిల్ తొక్కడం కానీ, అలాగే నాకు ట్రాక్టర్ వచ్చాది ఫ్రెండ్స్, ట్రాక్టర్ తోలడం కానీ చాలా ముద్దు ముద్దుగా నేర్పించండి అనమాట అప్పట్లో. అవన్నీ జ్ఞాపకాలు వచ్చినాయి. ఇప్పుడంటే తార్ రోడ్లు ఉన్నాయి, అప్పుడు మట్టి రోడ్లు ఫ్రెండ్స్. రాళ్ళు అయితే కానీ పైకి ఉంటుండా, ఆ రాళ్ళల్లో సైకిల్ కానీ కింద వేసినానంటే కానీ అప్పుడు నా ఈమానం మొత్తం మోదిచ్చంటే మా నాన్న అయితే కానీ, అంటే కొట్టాడు అంత గట్టిగా, కానీ భయం పెడుతుండే. ఇంకా అమ్మ చూడండి పాలు చూసుకునే టైం అయిపోయిందని చెప్పేసి నేను తీర్చారామా అన్న కూడా వినలే, మచ్చుగా చేసినావు తల్లి, ఇంకా ఏం చేసావు, ఒకరింటికి పోయినా కూడా నా ఇంటికి ఏదో చున్ని కొని వచ్చినావు, ఇంకా నేను మళ్ళీ ఈ పేడకళ్ళు ఈ బరగొడ్డను చూసుకోవడం నీకు అవసరమా, నువ్వు అడండు ఊకే అని ఆమెనే బరగొడ్లకు గడ్డేసి పేడకాళ్ళు తీసి, ఇంకా నాకేదో సరదాగా పాలు పిండకాలనిపించింది. కానీ మా రాచేసింది కదా, అదే నా బిడ్డ రాచేసి వీడియో తీయమ్మా బంగారు తల్లి అంటే వీడియో తీయకుండా ఊకే అట్లనే పెట్టిందనమాట. ఎంత ముద్దు ముద్దుగా పాలు తాగుతున్నాయి చూడండి, చిన్న దుడ పిల్లలు కదా, చాలా ముద్దుగా ఉన్నాయి. ఏదో అనుకుంటారు నేనైతే కానీ అప్పట్లో ఇట్లా ఫీలింగ్స్ లేదనమాట. ఏదో చూసుకున్నామా బరగొడ్లని, పాలు ఇచ్చినామా, కేంద్రానికి కోసి ఇచ్చినామా, పాలు పెరుగు తిన్నామా అన్నట్లుండే. కానీ ఇప్పుడేందో చాలా ముద్దుగా అనిపించాయి కదా చిన్న దొడ్డు పిల్లలు. ఇంకా మొత్తానికైతే కన అయిపోయింది ఫ్రెండ్స్. ఇక్కడ మేమేంటంటే కన సరదాగా అక్కడ వెళ్దాం రాక్క అని చెప్పేసి తోలుకొని పోయినాడు, సేమ్ ప్లేస్ కదా. ఇంకా మొత్తానికైతే ఇంటికి వచ్చేసినాను. ఇంటికి వచ్చేసి అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి నేను ఏమేమి తెచ్చుకున్నానో చూపించాను. చూడండి, చింతపండు లేదని చెప్పేసి నాకు చింతపండు తెచ్చుకున్నాను. అలాగే పాలు, పెరుగు, గోరింట్లాకు అనమాట. అమ్మల చెట్టు భలే ఎర్రగైతుంది ఫ్రెండ్స్, అందుకే గోరింట్లాకు తెచ్చుకున్నాను. గోరింట్లాకు, పాలు, పెరుగు, చింతపండు, కారం పొడి, శనక్కాయ పప్పులు ఇవన్నీ తెచ్చుకున్నాను. అంటే నేను తెచ్చుకోకుండా కూడా మా అమ్మ ఏమున్నాయి ఇంట్లో నిండుగా ఉన్నాయంటే కనుక ఖచ్చితంగా నాకు పెట్టి పంపించాది. పెట్టి పంపించినటువన్నీ తెచ్చుకున్నాను అనమాట. ఇంకా పాలే ఏది బాటిల్ చిక్కక దాంట్లో పోసిచ్చింది. పెద్ద బాటిల్ ఉండింటే సరిపోవు అనమాట, లీటర్ పాలు పోసిచ్చు. కానీ కవర్లలో మళ్ళీ వచ్చినాయి ఫ్రెండ్స్, గుర్తు లేదనమాట. ఇవి మూడే చూపించినాను కదా, పెద్ద బాటిల్ వచ్చినాయి. ఇంకా మా చిన్న కొడుకున్నాడు కదా, పాలు పెరుగు కావాల, కాఫీ కావాలని చెప్పేసి ఇంకా కొన్ని పాలు తాగేసినాము, కొన్ని పాలు పెరగబెట్టేసినాను అనమాట. మా ఆయన అయితే కన్నా ఎప్పుడు పుట్టిండ్లు పుట్టిండ్లు అని ఏడుచంటావు, పోయి రాపో అని చెప్పేసినాడు కదా. కొన్ని పండు మిరపకాయలు తీసుకుపోయి ఎన్ని రకాలు తెచ్చుకున్నానో చూడు, నేనైతే కన్నా అన్ని రకాలుగా తెచ్చుకున్నాను. ఓకే, మొత్తానికి అయితే కన్నా మళ్ళీ అమ్మల ఇంటికాడ వీడియోని అనమాట. అమ్మల ఇంటి దగ్గరికి పోయినాక ఏదో సంతోషంగా సరదాగా ఉంటున్నాను కదా. ఈరోజు అయితే కన్నా ఎన్నో ప్లాన్లు వేసుకున్నాను ఫ్రెండ్స్, దొరికాడుకోవాలని చెప్పేసి దొరికాడిపోయి ఈత కొట్టాలనుకున్నాము. కానీ ఇదిగో వెయిటింగ్ చేస్తాను ఇది, ఎందుకంటే కన్నా మా తమ్ముడు వచ్చానక్క నువ్వు రెడీగా ఉండు అని చెప్పేసి వెళ్ళిపోయినాడు, ఇంకా రావట్లేదు. మళ్ళీ పొద్దు ఒక సేమ్ మేమైతే కానీ నా పిల్లలైతే కానీ, అంటే మా చెల్లెల పిల్లలైనా నా పిల్లలైనా కూడా నేను పోతే కానీ వాళ్ళకి ఎంత సంతోషమో నాకైతే తెలియదు, కానీ చాలా హ్యాపీగా ఎప్పుడు నా పక్కనే ఉంటారు, అస్సలు పక్కకి ఇడిచిపెట్టిపోరు. ఇంకా మా వాడైతే కన్నా ఆ సైకిల్ని పట్టుకొని నాకు సైకిల్ నాకు సైకిల్ అని చెప్పేసి తొక్కుతూనే ఉన్నాడు పోయినా నుంచి. ఇంకా మనకి తొక్కేది రాదు కాబట్టి పిల్లలంతా దొబ్బు అని దొబ్బు అని వాళ్ళంటే చిన్నపిల్లలు వాళ్ళు సరదాగా తొక్కాలనుకుంటారు, కానీ ఇక్కడ వాళ్ళు తొక్కలేరు అనమాట. ఇంకా నేనే స్వయంగా వాడు ఏడ్చంటే దిక్కు తెలక తిక్కలేసి సైకిల్ దొబ్బుకుంటూ తిరుగుతున్నాను. ఇంకా మా అమ్మ అయితే కన్నా నన్ను చూసి ఎప్పుడో గుర్తొచ్చినాయంట మా అమ్మకి అయితే కన్నా, చిన్నప్పటి నుంచి అట్నే ఆడుకుంటున్నది కదా, ఇప్పుడు ఇంత పెద్దదైపోయి ముగ్గురు పిల్లల తల్లి అయింది అని కొంచెంసేపు కన్నీళ్ళు గార్చా. ఏదో అంటారు చూడు, 10ంటికి ఒకసారి పోతే ఆడపిల్ల వాళ్ళకి మనశ్శాంతి సంతోషం అన్నమాట. ఇంటికి ఊరికి వచ్చంటే చాలా బాధపడేసా, ఇంకా 2 రోజులు ఉండు 2 రోజులు ఉండని. ఇంకా పానం బాగాలేదని చెప్పింటే హాస్పిటల్కి వెళ్ళి తోలుకొని పోయి, హాస్పిటల్కి తోలుకొని పోయిన తర్వాత రక్తం కమ్మింది, చాలా నీరసంగా ఉంది, తిండి తినాలని చెప్పేసి చెప్పాం. ఇంకా అవే అందుకే ఆ శనగపప్పులు ఈ పప్పులు ఆ పప్పులు తిను, యాపిల్ పళ్ళు తిను, ఈ పళ్ళు తిను ఆ పళ్ళు తిను అంటే ఎన్ని యాపిల్ పళ్ళు తింటే అన్నం తింటే కదా టయానికి వర్క్ ఎక్కువైంది. ఇంకా మా చిన్నంతో సరదాలు అయిపోతే గాన మేమైతే ఇంకా ఊరికి బయలుదేరుతాము. ఇక్కడైతే కన్నా చూడండి మా అమ్మ ముఖం ఎట్టుందో. ఓకే ఫ్రెండ్స్, మొత్తానికి అయితే కానీ ఈరోజు వీడియో ఇది. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతవరకు ఇంకొక వీడియో.